రెండు వేల ఇరవై రెండులో ఉక్రెయిన్ పైన యుద్ధాన్ని ప్రారంభించిన రష్యా ఇప్పుడు యుద్ధ భూమిలో రక్తమోడుతుంది. అమెరికాతో పాటు నాటో దేశాలు ఉక్రెయిన్ కు అండగా నిలిచి ఆయుధాలు సరఫరా చేయడంతో రష్యాకు భారీగా నష్టం వాటిల్లుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో ఉక్రెయిన్తో యుద్ధంలో రష్యా దళాలు భారీ మూల్యం చెల్లించుకున్నాయి. ఏకంగా నాలుగు లక్షల మందికి పైగా రష్యా సైనికులు ప్రాణాలు కోల్పోయారు.
రెండు వేల ఇరవై రెండులో రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమైన సమయంలో చిన్న దేశంపై రష్యా దురాక్రమణకు పాల్పడడంపై ప్రపంచ దేశాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. రష్యాపై అనేక దేశాలు ఆంక్షలు విధించాయి. ఉక్రెయిన్ను ఎలాగైనా స్వాధీనం చేసుకోవాలనే ఉద్దేశంతో రష్యా యుద్ధాన్ని విరమింపజేసేందుకు ముందుకు రావడం లేదు. ఇప్పటికే ఉక్రెయిన్లోని చాలా ప్రాంతాలను రష్యా ఆక్రమించింది. అయితే మొదట్లో రష్యా దాడులను అడ్డుకునేందుకు తీవ్రంగా ఇబ్బందులు పడ్డ ఉక్రెయిన్ గతేడాది మాత్రం దూకుడు ప్రదర్శించింది. మొదట్లో పిల్లిలా భయపడ్డ ఉక్రెయిన్ గతేడాది పులిలా తిరిగి దాడులు చేసింది. రెండు వేల ఇరవై నాలుగులో ఉక్రెయిన్తో యుద్ధంలో రష్యా దళాలు భారీ మూల్యం చెల్లించుకున్నాయి. దాదాపు నాలుగు లక్షల మందికి పైగా సైనికులను రష్యా కోల్పోయింది. అంటే రోజుకు సుమారు పదకొండు వందల మందికి పైగా సైనికులు ప్రాణాలు కోల్పోయారు. వాషింగ్టన్ కేంద్రంగా పనిచేసే యుద్ధరంగ మేధో సంస్థ Institute for the Study of War తాజాగా ఈ గణాంకాలు వెల్లడించింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభానికి ముందు, ఆ తర్వాత తీసిన వీడియో ఫుటేజీలు, భౌగోళిక మార్పులకు సంబంధించిన శాటిలైట్ ఛాయాచిత్రాలను విశ్లేషించి ఈ సంస్థ నివేదికను విడుదల చేసింది. గత ఏడాది ఒక్క నవంబర్ నెలలోనే నలభై ఐదు వేల ఏడు వందల ఇరవై మంది రష్యా సైనికులు చనిపోయారు. డిసెంబర్లో ఏకంగా నలభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై మంది మృతి చెందారని సంస్థ పేర్కొంది. ఉక్రెయిన్పై దాడులకు పాల్పడుతున్న రష్యానే ఎక్కువగా నష్టం చవిచూడాల్సి వస్తోంది. ఉక్రెయిన్పై దాడులు చేస్తున్న రష్యాపై ఉక్రెయిన్ దళాలు తిరిగి విరుచుకుపడుతున్నాయి. ఉక్రెయిన్పై పోరాటం చేసేందుకు కిమ్ సైన్యాన్ని రష్యా కిరాయికి తీసుకొచ్చింది. దీంతో ఈ యుద్ధంలో నార్త్ కొరియా సైనికులు సైతం ప్రాణాలు కోల్పోతున్నారు. రష్యా ఆయుధాలు, డ్రోన్లు, యుద్ధ ట్యాంకులు సైనికులను అంతం చేశాయి. గత ఏడాది తూర్పు ఉక్రెయిన్లోని డొనెట్స్క్ ప్రాంతంలోని నాలుగు వేల నూట అరవై ఎనిమిది చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలోని భూభాగాన్ని రష్యా ఆక్రమించుకుంది. అయితే ఉక్రెయిన్ బలగాల నుంచి తీవ్రస్థాయిలో ప్రతిఘటన ఎదురవడంతో కొన్ని గ్రామాల నుంచి రష్యా సేనలు వెనుతిరిగాయి. ఈ గ్రామాల విస్తీర్ణం ఉక్రెయిన్ మొత్తం విస్తీర్ణంలో సున్నా పాయింట్ ఆరు తొమ్మిది శాతంగా ఉంది. ముప్పై ఒక్క వేల జనాభా ఉన్న కురకోవ్తో పాటు ఔదీవ్కా, సెలిడోవ్, వులేదార్లు రష్యా వశమయ్యాయి. ఔదీవ్కా ఆక్రమించడానికి రష్యా చెమటోడ్చింది. ఔదీవ్కా ఆక్రమణకు రష్యాకు నాలుగు నెలలు, సెలిడోవ్, కురకోవ్ల ఆక్రమణకు రెండు నెలల సమయం పట్టింది. అయితే ఇక్కడి నుంచి ఉక్రెయిన్ భూభాగంలోకి మరింతగా చొచ్చుకుపోయేందుకు రష్యా సేనలకు అవకాశం దక్కలేదు. డొనెట్స్క్ ఆక్రమణకు మరో రెండేళ్లు పట్టే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు.
రష్యాపైకి ఆయుధాలను ఉపయోగించేందుకు అమెరికా పర్మిషన్ ఇచ్చినప్పటి నుంచి రష్యా దూకుడు పెంచింది. అక్టోబర్లో రోజుకు పద్నాలుగు చదరపు కిలోమీటర్లు ఆక్రమిస్తూ వచ్చిన రష్యా నవంబర్లో రోజుకు ఇరవై ఎనిమిది చదరపు కిలోమీటర్లకు పెంచింది. అయితే డిసెంబర్లో ఉక్రెయిన్ సేనలు తిరిగి దాడులు చేయడంతో రష్యా బలగాలు నెమ్మదించాయి. దీంతో రోజుకు పద్దెనిమిది చదరపు కిలోమీటర్ల స్థాయిలోనే ఆక్రమించుకోవడం మొదలెట్టాయి. ఇక రష్యాకు చెందిన వేల సైనిక వాహనాలను ఉక్రెయిన్ ధ్వంసం చేసింది. మూడు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది యుద్ధ ట్యాంకులను పేల్చేసింది. పదమూడు వేల యుద్ధ ట్యాంక్ మందుగుండును నాశనం చేసింది. ఇక సముద్ర జలాల్లో ఐదు రష్యా యుద్ధ నౌకలను దాడి చేసి ముంచేశామని, నాలుగు వందల యాభై ఎనిమిది చిన్నపాటి యుద్ధ పడవలను పేల్చేశామని ఉక్రెయిన్ నేవీ తెలిపింది. ఇక ఉక్రెయిన్పై పోరాటానికి పుతిన్ కిమ్ సైనికులను తీసుకొచ్చి యుద్ధరంగంలోకి పంపినా లాభం లేకుండా పోయింది. నార్త్ కొరియా నుంచి వచ్చిన సైనికుల్లో పావు శాతం మంది చనిపోయారని, ఒక్క కుర్స్క్ ప్రాంతంలోనే మూడు వేల మందిని హతమార్చామని ఉక్రెయిన్ ఆర్మీ తెలిపింది. వారిని సజీవంగా పట్టుకునే అవకాశం రావడం లేదని, చిక్కే అవకాశమున్న వాళ్లను తోటి రష్యన్లే ముఖాలు కాల్చేసి చంపేస్తున్నారని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తెలిపారు. ఒకవైపు సైన్యం ప్రాణాలు కోల్పోతుండటంతో రష్యా కిరాయి సైన్యాన్ని నమ్ముకుంటోంది. రష్యాలో ఉపాధి కల్పిస్తామంటూ పలు దేశాలకు చెందిన ప్రజల్ని అక్రమంగా యుద్ధంలోకి పంపిస్తున్నారనే అపవాదు రష్యాపైనే ఉంది. రష్యాలోకి చొరబడుతున్న శరణార్థులు, వలసదారులను ఏడాది ఏప్రిల్ కల్లా పంపేస్తామని పుతిన్ స్పష్టం చేశారు. అయితే రష్యా సైన్యంలో చేరితే మాత్రం వారికి చట్టబద్ధంగా ఇక్కడే ఉండనిస్తామని తెలిపారు. దీంతో సైన్యంలోకి ఎక్కువ మంది చేరుతారని, వాళ్ళందరినీ ఉక్రెయిన్ యుద్ధక్షేత్రంలోకి తరలించాలని ప్రభుత్వం భావిస్తోంది. చమురు నుంచి వచ్చిన ఆదాయం మొత్తాన్ని రష్యా యుద్ధానికే ఖర్చు చేస్తుండటంపై రష్యా ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ప్రపంచ దేశాల ఆంక్షలతో రష్యాకు ఆర్థికంగా నష్టం వాటిల్లుతోంది. ఇప్పుడు ఆదాయం అంతా యుద్ధానికి ఖర్చు చేస్తే భవిష్యత్తు తరాల పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తున్నారు.